Hollywood star hero, global star, mega power star Ram Charan Triple R cinema తర్వాత తన నటనతో ప్రపంచవ్యాప్త అభిమానులు సంపాదించుకున్నారు. ఒక్కసారిగా ఆయన గ్లోబల్ స్టార్ రేంజ్కి దిగారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మగధీర, ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత Ram charan తన రేంజ్ను పెంచేసుకున్నారు. ప్రస్తుతం తన కెరీర్లో 16వ సినిమాగా వస్తున్న పెద్ది సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఇది ఒక పాన్ ఇండియా సినిమా. ఇటీవల ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్లు వరుసగా వచ్చిన విషయం విదితమే. ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ కూడా రివీల్ చేశారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాలో నటిస్తున్న కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Ram charan గురించి. ఆయన మాట్లాడుతూ Ram charan ఈ సినిమాలో ఎదిరిపోయే నటన కనబరచబోతున్నారు. పెద్ది సినిమాలో Ram charan నటనకి ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు ఖచ్చితంగా వస్తుంది. ఈసారి ప్రపంచవ్యాప్తంగా Ram charan గురించి మాట్లాడుకుంటారు. ఆయన అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఆయన గురించి మాట్లాడుకుంటారు, చూడండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శివరాజ్ కుమార్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. టోటల్ తెలుగు రాష్ట్రం ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా మరోవైపు పెద్ది సినిమా అయిపోయిన వెంటనే Ram charan RC 17తో ఫుల్ బిజీ కానున్నారు. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాని అద్భుతంగా తెరదించేందుకు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే సుకుమార్తో ఆయన రంగస్థలం సినిమాతో మెరిసిన విషయం విదితమే.